Welcome to my YouTube channel. This is new vlog. ఈరోజు నిన్న గణేష్ నిమజ్జనం అయిపోయినందుకు చిన్నగా మా తమ్ముడి ఇక టీ షర్ట్ ఉందా, రెడ్ టీ షర్ట్ పక్కకి లైట్గా అదేం కలర్ యాష్ కలర్ లాగా ఉందా, తను పార్టీ ఇస్తుండు చిన్నగా. అగో ఇంకిద్దరు వస్తున్నారు. ఈ తెలంగాడు బొమ్మడి అవుతాడు, వాడు తమ్ముడు అవుతాడు, బొమ్మడి అవుతాడు తెలియదు. ఆడైతే నన్ను అయితే అన్న అంటాడు. మేకని పట్టుకొని పోతున్నాయి ఇప్పుడు. ఈడ ఒక మేకని మాట్లాడుతున్నారు. ఆ మేకని తీసుకొని పోయి దేవుని కాడ కట్ చేసేసి మంచిగా వంటలు అన్నీ చేసుకొని ఈరోజు మొత్తం వ్లాగ్ మొత్తం అదే, ఇంకా పార్టీ సెలబ్రేషన్ది వ్లాగ్. మేక దగ్గరికి వచ్చిన చూపిస్తాను. ఇగో మేకల కూటంలో వచ్చి చూస్తున్నారు. మేక
కానీ చిన్నది అయితే 10,000 అయిపోతుంది. 4,000 4,000
మేకని మాట్లాడేసారు. ఇదే మేక. ఇప్పుడు పోయి మా షాప్ కాడ పోయి కట్ చేసేస్తారు. మేకని తీసుకొచ్చారు. మైసమ్మ టెంపుల్, ఊరి మైసమ్మ.
ఏ ఒకటి పటాన్లో పెడతారు, ఒకటి అలుసక పోసి ముఖానికి.
ఇది కుంభమడానికి కట్టెలు ప్రిపేర్ చేస్తున్నారు.
సీసలే మళ్ళా బామర్ది.
ఫైనల్గా మంట అంటే మా వాళ్ళు సాధించారు. సామాన్లు తీసుకొచ్చారు. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, మసాలాలు, రైస్ ప్యాకెట్లు, కత్తులు, కటారులు. మేక వండింది. అమ్మవారికి పూజ చేయాలి. మొత్తం చూడండి, బంగారు నెక్లెస్, కమ్మలు, అమ్మవారు.
एक सेकंड, गजब बेइज्जती है।
हमारे यहाँ ऐसा ही होता है।
खाओ माँ कसम।
कैसा लगा मेरा मजाक?
अरे उल्टो सले।
ఎడ కోసం ఇది. పటం వేస్తారు.
పడ్డాం.
ఇంకా చెప్పండి ఇంకా.
గిడున్నాయి ఇక్కడ అక్కడ.
ఉంటే చూడు ఇక్కడ చెట్టు.
అన్నం
మనమే తింటాం కానీ మనశ్శాంతి కోసం.
కుడుములు తయారైనాయి. ఇక మా అక్క ఎడబెడుతున్నది.
से प्यार क्यों करेगा?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
अरे भाई, तुम लोग का नाम लिस्ट में नहीं है।
మీసాలు మెల్లయి.
हम मालूम है, तेरे बाप को मत सिखा।
अब देख तू।
తొట్టి గ్యాంగ్.
हेलो, आप कौन? कहाँ लगाया फोन?
भाई, मुझे माफ कर दो।
जूस पिला दो मौसम्बी का।
బాబాయ్ మొక్కు.
బొట్టు పెట్టానా? బొట్టు పెట్టి ఊదేసి మొక్కు. ఊదేయి.
చాకినే.
నీళ్ళు తీసుకోండి కొంచెం.
ఇది వీడియో తీయకూడదు కాబట్టి ఇక బంద్ చేస్తున్నా.
అంతా మీ పైకి ఎందుకు?
ఫైనల్ సైడ్ అయిపోయింది, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. చేసుకొని వెళ్ళిపోతాం. మా వాళ్ళందరూ సిట్టింగ్ చేసేసారు ఆల్రెడీ. చూడండి, మా వాళ్ళందరూ వచ్చారు, కూకున్నారు.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
స్టార్టింగ్ సగం సగం కట్ చేయండి, అన్నంలో చేసిన తర్వాత కూరగాయల కర్రీలో కట్ చేస్తారు.
కూకున్నారు. అలానే మందు గిందు అన్నీ తాగుతున్నారు.
ఎవరికోసం తెచ్చినావు?
తినండి అంతా ఇది చేస్తారు.
తీసుకోవాలా?
వంటలు చేస్తున్నారు,
ఎప్పుడు తెచ్చినావు? ఏడ తెచ్చినావు?
వంటలు తయారవుతున్నాయి చూడండి. Mutton
A few moments later.
Rome Rome भाइयों,
పాపరాయుడు
खत्म, bye bye, tata, good bye, गया।
మా వాళ్ళు సిట్టింగ్ చేస్తున్నారు.
ఫోన్ నేను కూడా కలిపి
బట్ట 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 ఆల్రెడీ అన్నం అయిపోయింది చూడండి, అన్నం అయిపోయింది.
ఏం తీసుకున్నాడో ఏమో.
నేను ఎత్తుకోతాను అంటే ఏడేస్తావు అని ఇక్కడ ఇవ్వన్నా.
అవి వస్తున్నదా?
తప్పులేదు, ఏం లేదు.
అందరూ పోయి వాటర్ బబుల్ నింపుకొని మళ్ళీ పోతున్నాం. రోడ్ పడుతుంది నుంచి మాకు నుంచి ఎప్పుడైనా రోడ్ హైవే పడుతుంది. మటన్ చూడండి ఎట్లా అయింది.
అడుగు పడతాయి నాకు భువన్లో గ్యాస్ నుండి అడుగు పడతాయి.
మెత్తగా వేసుకో, మెత్తగా వేసుకో. ఇంకా ఉడకాలే. హలో, ఫైనల్ అయిపోయింది, అయిపోయింది. మటన్ చూడండి ఎట్లున్నది, జుమ్ము జుమ్ము జురుడు అయిపోయే. కలుపు.
అడుగు.
ఏ లేదు, అది గ్రేవీ గిన మంచిగా చూడు, రోటీ గిన ఏకదమ్ సూపర్.
రోటీ
ఫైనల్ అయిపోయింది.
एक सेकंड, गजब बेइज्जती है।
हमारे यहाँ ऐसा ही होता है।
खाओ माँ कसम।
कैसा लगा मेरा मजाक?
A few moments later.
रोम रोम भाइयों।
खत्म, bye bye, tata, good bye, गया।
ये सब दोगलापन है, मैं तेरा दोगलापना उतारता हूँ।
भाई मुझे माफ कर दो।
मेरे मुंह से निकल गई, क्या बताऊं।
ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं, मेरी गलती है।
छोटी बच्ची हो क्या?
Emotional damage.
ఎవరా మళ్ళీ?
A few moments later.
रोम रोम भाइयों।
చూడరా.
खत्म, bye bye, tata, good bye, गया।
एक सेकंड,
गजब बेइज्जती है।
हमारे यहाँ ऐसा ही होता है।
खाओ माँ कसम।
कैसा लगा मेरा मजाक?
అరే మైగాడు రాలేట్రా, మైగాని ఫోన్ చేయరా. తర్వాత మొత్తం అయిపోయింది. బాగుంది, నీట్గా చేసేస్తున్నారు. అన్ని కడుగుతారు. టూ పీస్ మొత్తం ఉన్నారు, కడుగుతారు వాళ్ళు. అంత అయిపోయింది, అంత క్లియర్ లాస్ట్.